హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మీల్మేకర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మీరు చపాతీకి, పూరీకి, అన్నంకి దేనికైనా తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ దీన్ని ఇంకా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ మీరు ఒక బౌల్ తీసుకొని దీనిలో చల్లనీళ్ళు వేసుకొని మీకు తగినన్ని మీల్ మేకర్లు వేసుకొని నానబెట్టుకుందాం. ఈలోపు మనము గ్రేవీ తయారు చేసుకుందాము. గ్రేవీ మనకి తయారయ్యేలోపు మన మీల్ మేకర్లు నానిపోతాయి. దానికోసం ఫస్ట్ మీరు ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా లావుగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి టమాటాస్. ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి మనం లావుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. అలాగే కొన్ని బాదాంలు, వీటి ప్లేస్లో మీరు కాజు అయినా వేసుకోవచ్చు. అలాగే కొన్ని పుచ్చగింజలు, ఇవన్నీ వేసుకొని కలిపేసుకొని అలాగే కొన్ని పల్లీలు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఇంకా మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకుందాము. మనకి టమాటా ఇలా మంచిగా మగ్గాలి, మన పైన తోలు ఉంటుంది కదా, అది ఈజీగా ఊడొచ్చేంత వరకు మగ్గించుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాం. ఇది ఆల్రెడీ మనకి ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఈలోపు మనము ఒక పేస్ట్ని తయారు చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల పెరుగు, కసూరి మేతి, అలాగే కొంచెం ధనియాల పొడి, కొద్దిగా కారము, మీకు స్పైసీకి తగినంత కారము, అలాగే గరం మసాలా, ఉప్పు. మీరు ఉప్పు కూడా వేసుకోండి, ఇప్పుడే నేను వేయలేదు, తర్వాత వేసాను. ఉప్పు కూడా వేసి కలిపేసుకొని ఈ పేస్ట్ని మనం రెడీ అయిన పేస్ట్ ఉంది కదా, మనకి స్టవ్ మీద ఉడుకుతూ ఉంది కదా, ఆ పేస్టులో కలిపేసుకొని మంచిగా కలిపేసి తగినన్ని నీళ్లు కూడా వేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోండి. మీరు ఉప్పు అప్పుడు వేయకుంటే ఇప్పుడైనా వేసుకోండి. ఇలా తగినన్ని నీళ్ళు వేసి ఉప్పు వేసి నూనె మంచిగా పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఇది అన్నంకి కానీ చపాతీకి దేనికైనా చాలా బాగుంటుందండి కాంబినేషను, తప్పకుండా ట్రై చేయండి. జనరల్గా మనము ఈ శ్రావణ మాసము చాలామంది నాన్ వెజ్ తినరు కదా, సో అలాంటి వాళ్ళు ఇలా మీల్ మేకర్ కర్రీని తయారు చేసుకొని తినండి, మీకు ఆ నాన్ వెజ్ టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మూత పెట్టుకొని ఇంకా మంచిగా ఉడికించుకుందాము. చూసారు కదా, ఇలా మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు మీల్ మేకర్లోని నీళ్ళన్నీ పిండేసి అవన్నీ వేసుకోండి. వేసుకొని ఇక కలిపేసుకొని మనం మీల్ మేకర్లు వేసిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది కాబట్టి మీకు గ్రేవీ ఎంతైతే అవసరమో అంత నీళ్లు పోసుకొని ఇంకా మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇంకా మనకు దీంట్లో ఏమీ వేయాల్సిన అవసరం లేదు, అన్నీ వేసాం కాబట్టి జస్ట్ మనం కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇవి మీల్ మేకర్లు మనకి నీళ్లు బాగా పీల్చేస్తాయి కాబట్టి ఒక 5 నిమిషాలైనా 2 నిమిషాలైన తర్వాత ఉడికిన తర్వాత నీళ్ళన్నీ పీల్చేస్తుందండి. అప్పుడు మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకొని మీకు గ్రేవీ అంటే బాగా లూజ్గా గ్రేవీ ఇష్టం ఉంటే పల్చగా చేసుకోండి, లేదు మీకు చిక్కటి గ్రేవీ ఇష్టం ఉంటే అలా చేసుకొని ఇంకా ఎలా అయినా పర్వాలేదు. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఇంకా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే.
చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా మంచిగా దగ్గరికి అయ్యేంత ఉడికించుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. తప్పకుండా ట్రై చేయండి మీల్మేకర్ కర్రీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మిస్ కావద్దు అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.